ద్విచక్ర వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ఆ ప్రమాదవ అవకాశాన్ని ఆ ప్రమాదవ ఆకస్మాత్తుగా ఆ ప్రమాదం అకస్మాత్తుగా జరిగే రోడ్డు ప్రమాదాలలో హెల్మెట్ ఉండటం వల్ల ప్రాణాలను నిలుపుకోవచ్చని గూడూరు డీఎస్పీ గీతాకుమారి వెల్లడించారు. గూడూరు పట్టణంలో హాస్పిటల్ రోడ్డులో ఉన్న పెట్రోల్ బంక్ వద్ద హెల్మెట్ దుకాణాన్ని డీఎస్పీ గీతాకుమారి ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ, రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు హెల్మెట్ లేనందువల్ల ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు. కుటుంబంలో ఎవరినైనా కోల్పోతే ఆ కుటుంబం విచ్ఛిన్నమైపోతుందని, మీ కుటుంబ సభ్యులు మీకోసం ఉన్నారని గుర్తించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
చిన్న చిన్న.
వేసుకో సార్, వేసుకో.
బయట ఏదైతే రేట్స్ ఉన్నాయో వాటికి వీటికి చాలా డిఫరెన్స్ ఉందండి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం
ఐఎస్ఐ మార్క్ ఇవన్నీ
మాక్సిమం రేట్ మన అప్రాక్సిమేట్గా ట్వెల్వ్ హండ్రెడ్ అండి. సో మేము సిపిసి క్యాంటీన్ నుంచి తెచ్చిన తర్వాత ఇక్కడ సెవెన్ నైంటీ సిక్స్కి ఇస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ థౌసండ్ రూపీస్ బయట, దీని రేట్ సిక్స్ నైంటీ ఫోర్కి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
ఐఎస్ఐ మార్క్.
సో ఇక్కడ ఏవైతే మేము హెల్మెట్స్ పెట్టామో ఇవన్నీ స్టాండర్డైజ్డ్ హెల్మెట్స్ అన్నమాట. ఐఎస్ఐ మార్క్ ఉన్న హెల్మెట్స్ ఇక్కడ అమ్మబడుతున్నాయి. సో దయచేసి ఇది గమనించగలరు. Thank you sir. Superior officers instructions మరియు గైడెన్స్ ప్రకారం స్లోగన్ అని ఉంది, "No helmet, no bike ride" లేదా "నో హెల్మెట్, నో పెట్రోల్" అని. సో ఈ యాక్టివిటీ దాదాపు టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి స్టార్ట్ అయింది.
సో దయచేసి ఎవరైతే రైడర్ కానీ పిలియన్ రైడర్ ఎవరైతే బైక్ మీద ట్రావెల్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. చాలా మంది అంటుంటారు, మేము ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్సే వెళ్తాము, లేదా ఒక three hundred metres madam, just పాపని స్కూల్లో డ్రాప్ చేయడానికి, లేదు ఇక్కడే మా ఆఫీస్ నెక్స్ట్ లైన్లోనే ఉంది అంటుంటారు. యాక్సిడెంట్స్ అనేవి డిస్టెన్స్తో డిపెండ్ అవ్వటం లేదండి. సో దయచేసి ఇవన్నీ గమనించండి. చాలా వరకు యాక్సిడెంట్స్ హెల్మెట్ లేకుండానే జరుగుతున్నాయి. అది కూడా యాక్సిడెంట్స్ హెడ్ ఇంజరీ వల్ల. సో హెల్మెట్ పెట్టుకుంటే ఇవి మనము మినిమైజ్ చేయగలం. సో ఇందులో భాగంగానే మన గూడూరు వన్ టౌన్ లిమిట్స్లోనే ఒక పెట్రోల్ బంక్, అది పోలీస్ వారిది. సో ఇక్కడ ఒక సిపిసి క్యాంటీన్ సహకారంతో ఇక్కడ ఒక అవుట్లెట్, అంటే హెల్మెట్స్కి సంబంధించిన ఒక వెండర్ అనేది పెట్టడం జరిగింది. ఎవరైతే హెల్మెట్స్ లేవో ఇక్కడ హెల్మెట్స్ తీసుకోమని కోరుతున్నాము. ఇవి రీజనబుల్ రేట్స్ ఉంటాయి when compare to outside. So దయచేసి హెల్మెట్ ధరించండి. మీరు అనుకుంటారు ఈ యొక్క హెల్మెట్ నేనే కదా, నాకు ఒక్కరినే కదా అనుకోకండి. మీ యొక్క కుటుంబం కూడా డిపెండ్ అయి ఉంటుంది, మీ యొక్క కుటుంబం కూడా సేవ్ అవుతుంది. సో దయచేసి మీరు ఎప్పుడైనా బైక్ తీసిన వెంటనే మీ యొక్క హెల్మెట్ కూడా పెట్టుకోండి. చాలా మంది డిక్కీలో పెట్టేస్తుంటారు లేదా సైడ్కి హ్యాంగ్ చేస్తుంటారు. సో ఇవన్నీ అవాయిడ్ చేయండి. తర్వాత ఈ టూ వీలర్స్లో వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది హెల్మెట్ పెట్టుకుంటున్నారు. బట్ చాలా వరకు గమనించింది అంటే ఆ యొక్క హెల్మెట్కి హెడ్ మధ్యలో ఫోన్ కూడా పెట్టుకొని మాట్లాడుతూ వెళ్తుంటారు, లేదా బ్లూటూత్ కానీ లేదా ఇయర్ బడ్స్ కానీ పెట్టుకొని మాట్లాడుతూ వెళ్తుంటారు. దయచేసి ఇవన్నీ అవాయిడ్ చేయండి. సో దీనివల్ల ఒక మనం మేజర్ యాక్సిడెంట్స్ అన్ని కూడా ప్రివెంట్ చేయగలం. So thank you so much అండి.